రేవంత్ రెడ్డి గారికి గౌరవ ఉప ముఖ్యమంత్రి మిత్రులు ఆత్మీయులు బట్టి విక్రమార్క గారికి ఇతర దిగ్గజాలకి ఆహ్వానితులకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలుగులో మాట్లాడడం కొంచెం చేంజ్ ఉంది కదా మీ చెవులకి సో లెట్ మీ హ్యావ్ ది ప్రివిలేజ్ టాకింగ్ అవర్ మదర్ టంగ్ ఇక్కడ మీ అందరికీ అనిపించవచ్చు ఇక్కడ ఉన్నటువంటి ఆహ్వానితుల్లో చీఫ్ గెస్ట్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రంగానికి సంబంధించిన వాళ్ళు ఫైనాన్స్ రంగానికి సంబంధించిన వాళ్ళు అలాగే మాజీ గవర్నర్ ఆర్బీఐ సుబ్బారావు గారు అలాగే ఇతర ఫైనాన్స్ వ్యక్తులు అలాగే ఆటోమొబైల్ దిగ్గజం మహేందర్ గారు ఇంతమంది ఉండగా వీళ్ళల్లో చిరంజీవి ఏమిటి సినిమా వాడు అనే భావం మీకు ఉండొచ్చు నాకు మీకు కదా నాకే ఉంది అది నేను ఎంతో ఇక్కడ ఫిట్ అవుతాను అనే నాకే అనిపించట్లేదు కానీ నా మీద ఎంతో గౌరవంతో ఒక సోదరుగా సోదరుడుగా మన ముఖ్యమంత్రి గారు చిరంజీవి రావాలి అని నిన్న మన భట్టి విక్రమార్క గారిని అలాగే ఐటీ అండ్ ఇండస్ట్రియల్ మినిస్టర్ శ్రీ శ్రీధర్ గారిని నా దగ్గరికి పంపించారు సరిగ్గా వాళ్ళు వచ్చే సమయానికి ఏ పొజిషన్లో అండి ఎవరో అమ్మాయితో డ్యాన్స్ వేస్తూ ఉన్నాను చాలా ఇబ్బంది అనిపించింది అన్నపూర్ణ స్టూడియోలో సో ఆ సమయంలో వాళ్ళిద్దరు కూర్చోపెట్టి షూటింగ్ ఆపేంట్రీ అని చెప్పి వారి ఇచ్చిన తర్వాత అంత ఆప్యాయంగా నన్ను ఆహ్వానిస్తుంటే ఇంత గొప్ప సభకి ఇలాంటి ఒక గొప్ప గ్లోబల్ సమిట్కి తెలంగాణ రైజింగ్ అంటూ ఒక గొప్ప ఇనీషియేషన్కి ట్వంటీ ఫార్టీ సెవెన్ ఈ ఇది ఎట్లా ఉండాలి అనే ఆ ఊహ తన బ్రెయిన్ చైల్డ్ అయినటువంటి మన ముఖ్యమంత్రి గారు ఆహ్వానిస్తే అది చాలా ప్రివిలేజ్డ్గా ఫీల్ అయ్యాను ఎంతో గౌరవంగా ఫీల్ అయ్యాను ఎంతో ఆనందంగా ఉన్నాను అందరూ మీ అందరితో పాటు ఈరోజు ఇక్కడ నేను పార్టిసిపేట్ చేయడం అనేది నాకు దక్కిన గొప్ప అవకాశం గొప్ప అదృష్టంగా నేను భావిస్తున్నాను అయితే ఇక్కడ కేవలం చిరంజీవికి మాత్రమే ఇచ్చారు అందుకే చిరంజీవిని ఆహ్వానించి అక్కడ నేను అనుకోవటం లేదు ఇది రేవంత్ రెడ్డి గారికి సినిమా పరిశ్రమ మీద ఉన్నటువంటి గౌరవం సినిమాల ఇంపాక్ట్ ఈ సొసైటీలో ఎలా ఉంటుందో బాగా తెలిసిన వ్యక్తిగా వాళ్ళందరి తరపున ఒక వ్యక్తి ఉండాలి కాబట్టి చిరంజీవిని ఆహ్వానించారని మాత్రమే అనుకుంటున్నాను ఈ రోజు నేను ఒక చిరంజీవిగా రాలేదు చిత్ర పరిశ్రమ తరఫున ఒక ఏజెంట్గా వాళ్ళ రిప్రజెంటేటివ్గా నేను ఈ రోజున వచ్చాను ఇక్కడ ఆహ్వానించబడ్డాను కాబట్టి దానికి ప్రత్యేకించి పరిశ్రమ తరఫున శ్రీ రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్ మీకు గుర్తుంటే మీరు ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొత్తల్లో మొదటి వారిలోనే ఎప్పుడో నేను మిమ్మల్ని అభినందించడానికి నేను వచ్చినప్పుడు మీరు నాతో అన్న మొట్టమొదటి మాట ఈ హైదరాబాద్ని ఫిలిం హబ్బుగా చేయాలి అదేదో ఒక తెలుగు ఇండస్ట్రీ వరకో లేకపోతే సౌత్ ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీ వరకు లేకపోతే ఏ భారతీయ వరకు కాదు గ్లోబల్ గ్లోబల్ మనకి ఏమి తక్కువ అని ఇక్కడ ఏ వనరులు తక్కువ అని చెప్పేసి ఏ ఎంకరేజ్మెంట్ తక్కువ అని చెప్పేసి మనం ఎందుకు చేయలేకపోతున్నాం ఎందుకు కొన్ని తెలుగు ఫిలిమ్స్ ఒక లాంగ్వేజ్కే మనం కన్ఫైన్ అయ్యాం కాబట్టి నా ఉద్దేశంలో ఇది గ్లోబల్గా అన్ని రకాల ఇండస్ట్రీస్ ఇతర లాంగ్వేజ్ నుంచి సినిమా వాళ్ళు ఇక్కడ రావాలి ఇక్కడ షూటింగ్ చేసుకోవాలి అది నా ధ్యేయం అని అన్నప్పుడు చాలా ధైర్యంగా మాట్లాడుతున్నారు చాలా ధైర్యం అది నిజం కుదురుతుందా ఎక్కడి నుంచో ఇతర దేశాల నుంచి వచ్చి ఇక్కడ షూటింగ్ చేయటం అన్నది నేను మినిస్టర్గా నేను టూరిజం మినిస్టర్గా ఉన్నప్పుడు ఫిలిం టూరిజంగా ఇక్కడ ఎంతమంది ఆహ్వానించడానికి ఎంతో శ్రమపడ్డం ఎంతో కష్టించం కానీ ఇక్కడ ఉన్నటువంటి అట్మాస్ఫియర్ కానీ ఎంకరేజ్మెంట్ కానీ ఆయా గవర్నమెంట్లు అంత లేకుండా ఉండటంతో అది అంత పూర్తిగా సఫలీకృతం కాలేకపోయాం ఆ ఉద్దేశంతో నేను ఎంతో కొంత కొంచెం స్క్రిప్టికల్గానే ఉన్నాను ఎంతరు కుదురుతుంది ఈయన డ్రీమ్ సక్సెస్ చేయగలరా అని అనుకుంటూ మీరు ఏమైనా చేయండి మీ గైడెన్స్ ఇవ్వండి మీరు ఏం చెప్తే దాన్ని ఫాలో అవుతాగా మేమందరం రెడీగా ఉన్నామని ఒక మాట ఇచ్చి మాత్రం అన్నాను కానీ విత్ ఇన్ నో టైం ఇంత పెద్ద ఎత్తున ఈయన అన్ని రకాల సెక్టార్స్ వాళ్ళని ఇన్వైట్ చేయటి గ్లోబల్గా అందరినీ వెల్కమ్ చేసి ఈ రోజున అందులో ఒక పార్ట్గా సినిమాలను కూడా ఆయన వెల్కమ్ చేస్తున్నారంటే కనుక అది హ్యాట్స్ ఆఫ్ అది ఆయన ఒక్కరి వాళ్ళే అయ్యింది అన్నది అన్నట్టుగానే కాకుండా అన్నది సాధ్యం చేసేలాగా ప్రాక్టికల్గా ఈ రోజు మనం అందరం చూస్తున్నాము ఇది చాలు డెఫినెట్గా ఆయన అనుకుని సాధిస్తారనే ప్రగాఢమైన నమ్మకం నాకు ఏర్పడింది ఎందుకంటే ఆయన అనేది హైదరాబాద్ అనేది సెంట్రల్ లొకేటెడ్ మన కంట్రీలో ఏ ఇతర ఇంపార్టెంట్ సిటీస్కి వెళ్ళాలని సరే వన్ అవర్ వన్ అవర్ డిస్టెన్స్లోనే ఉంది మేబీ ఢిల్లీ ఇంకొక వన్ అవర్ పడుతుందేమో తప్ప అండ్ ఇక్కడ లేని లొకేషన్స్ ఎక్కడ లేవు